ఏరా? పుల్లయ్య రా, వచ్చి కూర్చో. రే మల్లేశ, పుల్లయ్య కూడా గ్లాస్ రెడీ చేయరా.
ఏంటి వాయిల యానాది గారు బాగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నారే?
ఎంజా ఎంజా నా బొంద, ఇది రోజు ఉండే తతంగాలే కదా.
అవును, ఆ అసలే జాగా కోసం ఎందుకు మీరు అంత ఆరాటపడుతున్నారు? పైగా లక్షలు ఇచ్చి కొనాల్సిన అవసరం ఏముంది? అదేదో మంచిగా ప్లాట్ కొనుక్కోవచ్చుగా పట్టణంలో.
ఓ నా పిచ్చి పుల్లయ్యా, దాని వెనక ఎంత బలమైన కారణం ఉందో నీకేమైనా తెలుసా?
ఎవరున్నారు?
నా వెనక నా కొడుకు మహేంద్ర భూపతి, నా పెద్ద కొడుకు. అయిగో చూడు.
ఏంటి, నీకింత పెద్ద కొడుకున్నాడా? నమ్మలేకపోతున్నానే.
సరే మహేంద్ర భూపతి, పుల్లయ్యకేదో అనుమానం ఉందంట్రా, తీర్చేసే పోరా.
ఏం పుల్లయ్య, అనుమానమా?
ఏం తిరుపతి గారు, ఆ అసలే జాగా కోసం ఎందుకు అంత ఆరాటం?
అరే మల్లేశం, పుల్లయ్యకి అనుమానం ఉంది. లోపలికి వెళ్ళు, ఆ బాక్సులో రాయి ఉంది, పట్టుకురా పో. అయ్యా పుల్లయ్యకి రా.
ఏంది ఇది రాయిలాగుందే?
రాయే, మామూలు రాయి కాదు,
ఏమైనా మంత్రపు రాయా?
మమ్మల్ని మంత్ర ముగ్ధులు చేసే రాయి, లోకదశలను మార్చిపోయే రాయి.
అర్థం కాలా, అర్థం కాలా.
అర్థం కాలా? ఓరి పిచ్చి పుల్లయ్యా, నీ బుర్రకు అర్థమైతే ఆశ్చర్యపడాలి కానీ అర్థం కాకపోతే ఆశ్చర్యం ఎందుకు? అవును, దాని ఖరీదు ఎంతో తెలుసా?
ఓ యాభై రూపాయలు.
యాభై రూపాయలు. యాభై లక్షలు, లక్షలు, యాభై లక్షలు.
ఏంటి యాభై లక్షల? నమ్మలేకపోతున్నానే.
ఓ పిచ్చి పుల్లయ్యా, ఇది నాకు అర్థమయ్యేసరికి రెండు రోజులు, రెండు రోజులు టైం పట్టింది.
ఇది చూడడానికి నల్లగా ఉన్నా దాన్ని మెరుగుపరిస్తే బంగారం కన్నా విలువైన లోహంగా తయారవుతుంది. ఆ లోహానికి ఈ ప్రపంచంలో బాగా డిమాండ్ ఉంటుంది. ఇప్పుడు అర్థమైందా పుల్లయ్య?
అర్థమైంది అర్థమైంది.
ఒక కేజీ బరువున్న రాయి యాభై లక్షలైతే, అట్లాంటి రాయి ఒక కొండ నా చేతికి వస్తే కోటేశ్వరులు అయిపోతాను. రాజకీయాన్ని శాసిస్తాను.
నా కొడుకు
అలాంటి జాగా ఎక్కడుందో తెలుసా?
ఎక్కడా?
ఆ అసిరిగాడి జాగాలు.
ఓ అదే సంగతి. దీని వెనక ఇంత ప్లాన్ ఉందన్నమాట. అయినా అసిరేగాడు చాలా మొండివాడు.
మొండి వాళ్ళకే మాస్టర్ మైండ్ని. మా నాన్న ప్లాను ఏ, నా ప్లాను బి.
ప్లాన్ బి అంటే?
ప్లాన్ ఏలో డబ్బుల ఆశ చూపించడం, బెదిరించడం. ప్లాన్ బిలో నమ్మించి మోసం చేయడం.
నమ్మకం, మోసం, అర్థం కాల.
మా నాన్నగారి ప్లాను ఫెయిల్ అవ్వచ్చేమో కానీ నా ప్లాన్ సక్సెస్ అవుతుంది. ఎందుకంటే ఓ నెల రోజులు ఆ జాగా నాది అవుతుంది.
ఎలా?
ఓరి పిచ్చి పుల్లయ్యా, ప్లాన్ ఏలో డబ్బులు ఆశ చూపించడం కరెక్టే కానీ నా ప్లాన్లో మాత్రం మంచివాడిగా నటించి ఆ అసిరయ్య కూతురు పైడి తల్లితో స్నేహం చేశా, నమ్మించా. ఆ జాగా కాపాడుతానని నమ్మించి పట్నంలో నా ఫ్రెండ్ పోలీస్ ఆఫీసర్తో మాట్లాడించి ఒక భరోసా కల్పిస్తా.
మరి దానివల్ల ఒరిగేదేముంది?
ఓరి పిచ్చి పుల్లయ్యా, ఇంకా అర్థం కాలేదా? అప్పుడు ఆ పైడి తల్లి నన్ను పూర్తిగా నమ్మింది. ఆ నమ్మకాన్ని అవకాశంగా తీసుకొని నిన్ను పెళ్లి చేసుకుంటా, ఆ అసిరికాడి జాగాలోనే ఉంటానని నమ్మిస్తా.
దాని- దానికి పెళ్లికి ఒప్పుకుంటుందా?
తప్పకుండా ఒప్పుకుంటుంది.
మరి అసరే ఒప్పుకుంటాడా?
తప్పకుండా ఒప్పుకుంటాడు. ఎందుకంటే ఆ అసిరయ్యకి పైడి తల్లంటే ప్రాణం.
దీనిలో ఏముంది ప్లాను?
అందుకే వస్తున్నా. ఒక నెల రోజులు పైడి తల్లితో స్నేహం చేసి బాగా నటించి నమ్మించి ఆ జాగాలో వ్యవసాయం చేసుకుంటున్నాని ఒప్పించి నమ్మించి ఏవో పై అధికారుల నుంచి సంతకాలు కావాలని ఓ పేపర్ల మీద సంతకాలు వేయించుకుంటా. అప్పుడు మొదలెడతా నా పని.
దానికి ఒప్పుకుంటారా?
తప్పకుండా ఒప్పుకుంటాడు. ఎందుకంటే సొంత అల్లుని కదా.
అది నా కొడుకంటే.
ఈ మోసం గురించి తెలిస్తే
ఒక్కసారి ఒక్కసారి పేపర్ నా దగ్గరికి వస్తే నన్నెవరు ఆపలేరు.
పాపం ఆ పైడి తల్లి పరిస్థితి.
పిచ్చి పుల్లయ్య, పాపాలు పుణ్యాల గురించి ఆలోచిస్తే మనం ఎదగలేము.
అమ్మ ఎంత ప్లాన్ చేశారు తండ్రి కొడుకులు. ఈ సందర్భంలో మంచి పార్టీ ఇవ్వాల్సిందే భూపతి గారు.
ఓ ఇంతేనా? రే మల్లేశు, ఆ దిగలు రాని పిలిపించండి రా.
Kiss, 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 kiss. దించర దించర దించు, మావయ్య వచ్చాడు దించు. దించర దించర దించు, బావయ్య వచ్చాడు దించు. చిచ్చా వచ్చాడు దించు, మచ్చా వచ్చాడు దించు, పిలిసినోడు వచ్చాడు దించు, పిలవనోడు వచ్చాడు దించు, మావోడు చాడు నీ ఓడు చాడు మనవోడు చాడు దించు. ఆళ్ళతో ఫోటో ఇళ్ళతో ఫోటో ఆల్బంలో అంటించు, మరి మాతో దిగిన బొమ్మని బాబు లాకర్లో దాచుచు. ఏ సుక్కన ఈ కిసుకులు బయటికి వచ్చాయో దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో, దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి.
పక్కన నిలబడి ఫోటో తీసుకో, భుజాలు గాని రాసుకుంటే దెబ్బలు పడతాయి, దెబ్బలు పడతాయి. సర్లే భుజం పైన చెయ్యేసి తీసుకో, చేతులు తిన్నగా ఉండకపోతే దెబ్బలు పడతాయి, దెబ్బలు పడతాయి. సింగిల్ ఫోటో పర్లేదు, రంగుల ఫోటో పర్లేదు, గ్రూప్ ఫోటో తీసుకుందాం తప్పేమీ లేదు. కానీ పబ్లిక్ లో నా ఫోటో పెట్టి పచ్చి పచ్చి కమెంట్స్ చేశారు. దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో, దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో. ఏ పోజ్ అయినా ఫోటో తీసుకో, ఎక్స్పోజింగ్ లా ఉన్నదంటే దెబ్బలు పడతాయి రో, దెబ్బలు పడతాయి రో. యాంగిల్ ఏదైనా ఫోటో తీసుకో, బ్యాడ్ యాంగిల్ లో చూసావంటే దెబ్బలు పడతాయి రో, దెబ్బలు పడతాయి రో. తీసిన ఫోటో దాసుకో, తీరుబడిగా చూసుకో, కళ్ళకు పండగ చేసుకో, కాదనేది లేదు. కానీ కేసులు కేసులు మార్పింగ్ చేసి పిచ్చి పిచ్చి వేషాలేశారు. దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో, దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.